హలో అండి, Voice5 and 123 Nellore media మిత్రులందరికీ కూడా నమస్కారం. సో నెల్లూరులో ఎప్పుడు వచ్చినా కూడా, ఏ షోకి వచ్చినా కూడా ఫస్ట్ ఫుడ్ అంటే గుర్తొచ్చేది రాయలసీమ రుచులు. నేనే కాదండి, మా జబర్దస్త్ నుంచి ఎవరు వచ్చినా కూడా సరే ఎక్కువ ఇష్టపడే ఫుడ్ వచ్చి రాయలసీమ రుచులే. ఎస్పెషలీగా మా హైపరాది గారు కానీ, ఇలా చూసుకుంటే ప్రతి ఒక్క టీంలో కూడా నెల్లూరుకి కానీ ఏమైనా షోకి వచ్చినా, షూటింగ్స్కి వచ్చినా కూడా చాలామంది వెంటనే మాకు రాయలసీమ రుచులకు వస్తాము. ఒకలే రాలేని పరిస్థితులు ఉన్నా కూడా తప్పకుండా హోటల్గానే ఫుడ్ తెప్పించుకుంటాము. Thanks to Kumar గారు, ఎందుకంటే ఇంత మంచి క్వాలిటీ ఫుడ్ని, మంచి టేస్టీ ఫుడ్ని అందిస్తున్న నెల్లూరు ప్రేక్షకులకి thank you Kumar గారు. అలాగే మా జబర్దస్త్ అందరికి కూడా రాయలసీమ రుచులు ఒక ఫ్యామిలీ లాగా అయిపోయింది. Thank you. ఈరోజు ఇక్కడికి రావడం, ఈరోజు ఒక షూట్ పని మీద ఇక్కడికి రావడం జరిగింది. వెంటనే ఆకలిగానే వెంటనే రాయలసీమ రుచులకు వచ్చేసాను. ఇక్కడ ప్రతి ఒక్కటి veg or non veg, non veg పెట్టిందే పేరు. బొంబడాలి పులుసు కానీ, రాగి సంగటి, నాటుకోడి పులుసు, తలకాయ కూర, అలాగే ఈరోజు స్పెషల్గా ఎండు చేపలు ఉంది, తర్వాత నాటుకోడి, ఎవ్రీథింగ్ చూసుకుంటే కానీ ఎక్సలెంట్, హ్యాట్స్ ఆఫ్. సో అలాగే నెల్లూరు ప్రేక్షకులందరూ కూడా ఫుడ్ అంటే ఫస్ట్ మీ ఫ్యామిలీ తోటి రాయలసీమ రుచుల్ని విజిట్ చేయండి, టేస్టీ ఫుడ్ని తినండి. ఎన్నిసార్లు అంటే లెక్కలేదు. రాయలసీమ రుచులకి నేను రావడం ఇది నాకు తెలిసి 15 అనుకుంటా, 15 సార్లు వచ్చి ఉంటాను. ఒకటని ఏం చెప్తాం, రాయలసీమ ఇప్పుడు ఒకటే అంటే అదే ఇష్టం అనొచ్చు ప్రతి ఒక్కటి. ఇప్పుడు నేను ఎక్కువ ఫస్ట్ రాగానే రాగి సంగటి, తలకాయ కూర కొద్దిగా తింటాను. ఆ తర్వాత బొంబడాయిల పులుసు చాలా బాగుంటుంది. అలాగే మటన్ బిర్యానీ చూసి మా వాళ్ళు కూడా ఈరోజు మటన్ బిర్యానీ చాలా బాగుందన్నారు. ఇంకోటి బొంబడాయిల పులుసు కానీ, అలా చూసుకుంటే ఇంకా నాటుకోడి కానీ, తలకాయ కూర, ఎవ్రీథింగ్ దేని దాని డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మరొకసారి 123 నెల్లూరు మీడియా మిత్రులకి, Voice5 media మిత్రులందరికీ కూడా thank you, thank you so much.